అందరికీ నమస్కారం. మరి ఈ వీడియోలో మనం ప్రయాగ్రాజ్ నుంచి కాశీకి ఎలా వెళ్ళామో, అక్కడ ఏం చేశామో ఈ వీడియోలో మీకు అంత వివరంగా చెప్తాను. మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూసి లైక్ చేయండి. కుంభమేళలో అంతా చూసుకొని ప్రయాగరాజ్ బస్ స్టాండ్కి వెళ్ళి కాశీకి బస్సు ఎక్కాము. ప్రయాగరాజ్ నుంచి కాశీకి నూట డెబ్బై తొమ్మిది రూపాయలు బస్సు టికెటు. మేము కాశీకి వెళ్ళేసరికి సాయంకాలం ఐదు గంటలైంది. ఇంకా బస్ స్టాండ్లో బస్సు దిగేసి బయటకు వచ్చి సైకిల్ బాబా ఆశ్రమం దగ్గరికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళగానే రూమ్స్ ఖాళీ లేవన్నారు. అలానే పక్కనే ఆంధ్ర భవనం అలా సత్రాలన్నీ కూడా అడిగాము. అక్కడ కూడా రూమ్స్ ఖాళీ లేవన్నారు. ఇంకా పక్కనే వెయ్యి రూపాయలు ఇచ్చి ఒక రూమ్ తీసుకున్నాము. ఆ రూములో ఆ రాత్రి స్టే చేసాము. ఉదయాన్నే లేచి మణికర్ణ ఘాట్ దగ్గరికి వెళ్ళాము. మణికర్ణ ఘాట్ దగ్గర స్నానాలు చేసి పిండ ప్రదానం కార్యక్రమం చేసుకొని మేము ఉదయం వెళ్ళేసరికి జనాలు తక్కువ ఉన్నారు. మా మేము పిండ ప్రదానం స్నానాలు చేసేసరికి ఫుల్గా జనాలు వచ్చారు. వీళ్ళందరూ కూడా స్వామి వారి దర్శనానికి వెళ్తున్నారు. కాశీ విశ్వేశ్వర స్వామి వారి దర్శనానికి బారులు తీరారు అందరూ కూడా. మేము ఇంకెక్కడ వల్ల కాదులని ముందు కాలభైరవ దర్శనానికి వెళ్ళాము. కాలభైరవ దర్శనం కోసం క్యూ లైన్లోకి నుంచున్నాము. స్వామివారి దర్శనానికి టైము నాలుగైదు గంటలు పడుతుంది. మేము ఇంకా అలా క్యూలో నుంచుకొని ముందు స్వామివారి దర్శనం చేసుకొని, స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత కాశీ విశ్వేశ్వర స్వామివారి దర్శనానికి బయలుదేరాము. కాశీ విశ్వేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళడానికి మేము గుడి దగ్గరికి వచ్చాము. ఆ గుడి ముందున్న ఇది మెయిన్ వాకిలి. మెయిన్ వాకిలి దగ్గర చూడండి, చక్కగా లోపల అభిషేక కార్యక్రమం జరిగేది మొత్తం కూడా టీవీలో చూపిస్తున్నారు. ఇక్కడ కూడా ఫుల్ జనాలు ఉన్నారు. మేము ఆ జనాల్ని తప్పించుకొని కొంచెం ముందుకు వచ్చి ఇక్కడ వీడియో తీస్తూ ఉన్నాము. ఇంకా కాసేపు ఇక్కడ వీడియో తీసి ఇంకెక్కడి నుంచి ఎనిమిది తొమ్మిది గంటలు దర్శనానికి పడుతున్నసరికి వేరే వాళ్ళని అడిగితే మణికర్ణ ఘాటు దగ్గర ఒక లైన్ ఉంది, అక్కడికి వెళ్ళండి, మూడు గంటల దర్శనం అయిపోతుంది అన్నారు. మేము ఇంకా ఈ జనాల్ని తప్పించుకొని చిన్నగా మణికర్ణ ఘాటు దగ్గరికి వెళ్ళాము. అక్కడ క్యూ కూడా చాలా బాగానే ఉంది. ఇంకా అమ్మటే వెళ్ళి క్యూలో నుంచున్నాము. అక్కడ దర్శనానికి మూడు గంటల సమయం పట్టింది. మేము క్యూలో నుంచొని గుళ్ళోకి వెళ్ళిపోయాము. కాశీ విశ్వేశ్వర స్వామి వారి దర్శనం చాలా బాగా జరిగింది. మేము రెండు మూడు సార్లు దర్శనం చేసుకొని మా హాల్లో కూర్చొని కాసేపు ధ్యానం చేసుకున్నాము. లోపల పక్క కూడా ఎల్ఈడి టీవీలు పెట్టారు. ఆ టీవీలో కూడా స్వామివారిని చూసుకు చూడొచ్చు. లోపల జరిగే హారతులు అన్నీ, అభిషేకాలు అన్నీ కూడా ఆ టీవీలో వస్తాయి. కాసేపు అన్నీ చూసుకొని ఇంకా బయటికి వచ్చాము. బయట గంగా హారతి అన్నీ చూసుకొని అక్కడున్న నాగసాధువులు అఘోరాలు ఉంటే వాళ్ళ చేత ఆశీర్వాదం తీసుకున్నాము. ఇంకా నైటు ఘాట్ల దగ్గర వ్యూ కూడా మొత్తం వీడియో తీసాము. జనాలు కూడా ఆ టైంలో కూడా చూడండి, జనాలు చాలామంది ఉన్నారు. ఈ సాధువు చూడండి, వెరైటీగా ఉన్నారని వీడియో తీస్తుంటే వాళ్ళు వీడియో తీయొద్దన్నారు. ఇంకా అలా తీయొద్దని సరే అని ఇంకా ముందుకు వస్తూ ఉన్నాము. ఇక్కడ ఫుల్ జనాలు కూడా ఉన్నారు. అన్ని ఘాట్లలో కూడా జనాలు ఫుల్గా ఉన్నారు. ఇదేమో కాశీ విశ్వేశ్వర దర్శనానికి వెళ్ళే దారి, ఘాట్లో నుంచి వెళ్ళే దారి. ఇంకా నైట్ ఘాట్ దగ్గరే పడుకున్నాము. ఇంకా ఉదయాన్నే లేచి వారణాసి రైల్వే స్టేషన్కి వచ్చాము. వారణాసి రైల్వే స్టేషన్లో మధ్యాహ్నం మూడింటికి బండి రావాల్సింది. ఆ బండి నాలుగింటికల్లా వచ్చింది. ఆ రైలు ఎక్కి విజయవాడకి తిరిగి ప్రయాణమయ్యాము. వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.